శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం పలాసలో ఎన్నికల ప్రచారంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి గౌతు శిరీష ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న నారా రోహిత్. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు వస్తే రాష్ట్రానికి మంచి జరుగుతుందని నారా రోహిత్ అన్నాడు.
అందరినీ ఇబ్బంది పెట్టిన ఈ ప్రభుత్వాన్ని మనం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి. సో మీరందరూ ఈ పది రోజులు ఈ పార్టీ కోసం కష్టపడాలి. మీరందరూ తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపిస్తే మన భవిష్యత్ బాగుంటుంది. ఇలా కొత్త కంపెనీలు రావాలన్నా మీరు చూశారు, కియా కియా మోటార్స్ కానీ ఎన్నో కంపెనీలు ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు, ఎంతో ఉపాధి కల్పించారు. ఈసారి ఆయన గెలిపించి మీరు ఎన్నో ఇంకా ఎన్నో ఈ రాష్ట్రాన్ని ఇంకా మనం అభి అభివృద్ధి చేయాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు గెలవాలి, ముఖ్యమంత్రి అవ్వాలి. ఆయన వస్తేనే మనకు కొత్త కొత్త కంపెనీలు తీసుకొస్తారు, అన్నీ అందరికీ న్యాయం చేయగలుగుతారు. సో మనం అందరం ఈసారి తప్పకుండా తెలుగుదేశం